మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
సూర్యోస్మి తల్లి.
సార్, హెయిర్ గురించి మాట్లాడుకుందాం. సో మీరు ఎప్పుడు వచ్చినా నాకు మీ హెయిర్ పైనే ఉంటుంది. సో చాలా మంచి థిక్గా, బ్లాక్గా. సో మీ ఏజ్ కూడా జనరల్గా 50కి దగ్గరకు వస్తున్నారు అని చెప్పారు. ఎలా మెయింటైన్ చేస్తున్నారు సార్ అంత మంచి హెయిర్? మాకు లేదే మరి.
ఒకటి ఏంటంటే మిమ్మల్ని చెక్ చేస్తున్నాను, ఇది న్యాచురల్ కలర్ కాదు.
అవునా?
న్యాచురల్
న్యాచురల్ కలర్ కాకపోయినా గ్రోత్ అయితే చాలా ఉంది సార్.
100% గ్రోత్, అది న్యాచురల్. ఇదేమి విగ్ కాదు, పీకిన రాదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
రాదు. అవును.
కాకపోతే కలర్లో మీరు రెగ్యులర్గా యూజ్ చేసే మెహందీ, హెన్నా ఇలాంటివి ఉన్నాయి కదా, అమోనియా ఫ్రీ కలర్స్లో నేను కొంచెం నాకు తెలిసిన ప్రాసెస్లో దాన్ని మార్చుకుని వాడుతూ ఉంటాను.
అవును.
అంటే ఇప్పుడు నేను కనిపిస్తున్నాను కాబట్టి దాని మీద ఎక్కువ పెడుతూ ఉంటాను.
అవును.
నేను అప్పుడప్పుడు వదిలేసి వస్తూ ఉంటాను. లైట్గా మీకు వైట్ కనిపిస్తూ ఉంటుంది లైట్గా.
వైట్ హెయిర్ కనిపిస్తుంది. అవును.
దాన్ని మార్చడానికి, రివర్స్ చేయటానికి చేసే ప్రయత్నంలో ఉన్నాను, అవుతుంది. కాకపోతే ఇప్పుడున్నటువంటి ఈ లైఫ్ స్టైల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి.
అవును.
వాటి వల్ల మనం ఈ వైట్ హెయిర్ కానీ లేకపోతే హెయిర్ ఫాల్ కానీ ఫేస్ చేస్తున్నాం. నేను రెగ్యులర్గా నా శ్రద్ధ అంతా కూడా జుట్టు మీద ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది. అవును.
అంటే మేము కేవలం జుట్టు కోసం అని అనుకుంటాం, కానీ మన మనిషి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన పోషక విలువలు ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. దాంట్లో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి యువత నూనె రాయటం అనేది మర్చిపోయింది. నేను ఆవదాన్ని రాస్తాను, నూనె రాయటమే చిక్క.
ఆముదాన్ని. ఆముదం.
నేను రెగ్యులర్గా తలకి ఆవదాన్ని పెడతాను. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళేటప్పుడు కొన్ని ప్రాసెస్ చేసుకున్నటువంటి లిక్విడ్స్ ఉంటాయి నా దగ్గర. టీ ట్రీ ఆయిల్ అని, లావెండర్ ఆయిల్ అని, అరోమా ఆయిల్స్ ఉంటాయి కదా, ఇవి నేను రెగ్యులర్గా వాడతాను.
అవును.
టీ ట్రీ బాగా ఎక్కువ వాడతాను.
ఆహా.
అలాగే ఫ్రాంకిన్ సెన్స్ అని ఒక ఆయిల్ ఉంటుంది.
అవి ఇంట్లోనే రెడీ చేస్తారా సార్?
లేదమ్మా, నేను బయట అంటే యుఎస్ నుంచి తెప్పిస్తాను, కొంచెం బ్రాండెడ్ మంచివి. ఇంటేక్
ఇంటేకా?
అవి.
అచ్చా, ఓకే.
అరోమా ఆయిల్స్ కేవలం ఫ్రాగ్రెన్స్ కోసం బయటకు వాడతారు, ఎక్స్టర్నల్ వాడతారు.
అవును. అవునవును.
నేను తెప్పించేవి ఇంటేక్.
ఇంటేక్‌కి. ఓకే.
ఫ్రాంకిన్ సెన్స్ అనేది క్వీన్ ఆఫ్ అరోమా, మన పీనియల్ గ్లాండ్ని యాక్టివ్ చేస్తుంది.
ఆహా!
అంటే బ్రెయిన్లో ఉండేటువంటి పీనియల్ గ్లాండ్ యాక్టివ్గా ఉంటే మనకి జుట్టుకి పోషణ అందుతుంది.
ఆ! ఆహా!
జుట్టు పోషణకి అవసరమైన వాటిలో లెమన్ పీల్ ఆయిల్ ఉంటుంది, లెమన్ ఆయిల్.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఇంటేక్ నేను రెగ్యులర్గా తీసుకునే వాటిలో.
ఆ!
మార్నింగ్ తీసుకునే హాట్ వాటర్లో ఇవన్నీ ఉంటాయి.
అవునా?
మల్టీవిటమిన్ ఆయిల్ అని ఒకటి ఉంటుంది నా దగ్గర.
ఆ!
కొన్ని రకాల మినరల్ ఆయిల్స్ని మిక్స్ చేసి మల్టీవిటమిన్ ఆయిల్గా తీసుకుంటాం.
హ్మ్.
అలాగే వీక్లీ వన్స్ ప్యూర్ కౌగి ఒక 2 స్పూన్స్ వేడి నీళ్ళలో ఉదయం తీసుకుంటా.
ఆహా!
శరీరానికి పోషణకి కావలసినవి, అంటే ఇంత ఏజ్ వస్తున్నా కూడా ఇంకా యంగ్గా ఉండడానికి.
అవును.
అంటే ఇప్పుడు మీరు నాగార్జున గారు ఉన్నారు, ఆయన కూడా అలాగే ఉంటారు.
అవును.
కాకపోతే ఆయన ఇంజెక్షన్స్ స్కిన్కి ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు.
స్కిన్‌కి. అవును. అవును.
అలాంటివి కాకుండా న్యాచురల్గా నాకు అందుబాటులో ఉండే వాటి, మనకు అందుబాటులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన లైఫ్ స్టైల్ అంతా కాస్ట్లీగా ఉంటుంది, అది సామాన్యుడికి అందుబాటులో ఉండాలి.
అవును. అవును. వాళ్ళది. అవును.
సామాన్యుడు కూడా నాగార్జున గారికిలా మెయింటైన్ చేయొచ్చు.
అవును.
మనం గీ ఎక్కువ వాడాలి, పాలు ఎక్కువ తీసుకోవాలి, రెగ్యులర్గా మనం తీసుకునేట్లో విటమిన్ సి బాగుండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఆ ఉసిరికాయల్ని ప్రాసెస్ చేశాను, జాములా తయారు చేసుకున్నాను.
హ్మ్.
బెల్లాన్ని పాకం పట్టి ఉసిరికాయల్ని తురుమేసుకుని ఆ బెల్లం పాకంలో వేస్తాను, అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
హ్మ్.
దాల్చిన చెక్క, ఇలాచి, జీలకర్ర దోరగా రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటాం.
హ్మ్.
ఈ పౌడర్ని దాంట్లో వేస్తాం, అది ఒక జామ్లా ఉంటుంది.
హ్మ్.
మార్నింగ్ లేసి ఒక స్పూన్ దీన్ని నోట్లో పెట్టుకుని తినేసి ఒక గ్లాసుడు వేడి నీళ్ళు తాగితే అద్భుతమైనటువంటి విటమిన్ సి,
హ్మ్. హ్మ్.
హెయిర్కి కావాల్సినటువంటి బెల్లంలో ఉన్నటువంటి ఐరన్, డైజెషన్ సిస్టమ్ కావాల్సినటువంటి ఇలాచి, గ్యాస్ట్రిక్ రాకుండా, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగుండడానికి, ఫ్యాట్స్ పెరగకుండా ఉండడానికి దాల్చిన చెక్క పౌడర్, ఇవన్నీ ఒకే దాంట్లో వచ్చేసినాయి.
ఆ! నైస్. ఇలాచి. ఓహ్! అవును.
ఇవన్నీ అంటే మీరు మా ఇంటికి వస్తే ఇవన్నీ గాజు సీసాల్లో ఒక ల్యాబ్లా ఉంటుంది, కిచెన్ అంతా కూడా ఒక ల్యాబ్లా ఉంటుంది.
<laughs> అన్నీ. <chuckles> ఆ! ఆ!
అంటే నాకు హెల్త్ మీద ఉన్నటువంటి అవేర్నెస్, నేను నా మీద ఎక్కువ రీసెర్చ్లు చేసుకుంటూ ఉంటాను.
ఎక్కువ. అవును.
ఇది నాకు ఎప్పటి నుంచో అలవాటు.
అవును. హ్మ్.
దానికి తగ్గట్టుగా నా దగ్గర అద్భుతమైనటువంటి గ్రంథాలు, చరక సంహిత, పరహిత సంహిత, ఇలాంటి పుస్తకాలు.
హ్మ్. హ్మ్.
1952లో లుక్ యంగర్ లివ్ లాంగర్ అని ఒక బుక్, ఇది 1952ది నా దగ్గర ఉంది ఇప్పటికి.
అవును. హ్మ్.
అంటే న్యాచురల్ ఫుడ్స్, ఇది వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళు చేసేటువంటి డైట్.
ఓహ్!
డైట్తో మనం ఎలా ఆరోగ్యంగా ఉండవచ్చు, పర్మెంటేషన్ జరిగినటువంటి ఫుడ్స్, అంటే నిల్వ ఉన్న పదార్థాల్లో వచ్చేటువంటి బీ కాంప్లెక్స్, ఎలాంటి బీ కాంప్లెక్స్ వస్తుంది, ఏ ఏ పదార్థాన్ని ఎలా పర్మెంటేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆ బుక్లో ఉన్నాయి.
ఫుడ్. ఉంటుంది. అవును. హ్మ్.
ఆ బుక్ నా దగ్గర ఉంది.
ఓహ్!
అదే నా గ్లామర్కి రహస్యం, లుక్ యంగర్ లివ్ లాంగర్.
<laughs> Live longer. ఆ!
ఇప్పుడు అంటే రీసెంట్గా మార్కెట్లో ఈ బుక్స్ ఉన్నాయి, కానీ ఆ మ్యాటర్ లేదు.
ఆ మ్యాటర్ ఉండదు. అవును. 52.
1952లో బాగా రాశారు, అది బాగా రీసెర్చ్ చేసి రాసింది.
హ్మ్. హ్మ్.
అది క్యాన్సర్ని జయించడం ఎలా, డయాబెటిక్ని అప్పటికే డయాబెటిక్ అంటే అప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువగా ఉండేవి ఈ రోగాలన్నీ.
హ్మ్. ఉండదు. అవును.
అప్పుడు వాళ్ళు చేసిన రీసెర్చ్ బుక్ నేను అనుసరిస్తూ ఉంటాను.
హ్మ్.
నేను ఎక్కువ బ్లాక్ ట్రాక్, నల్ల బెల్లం, ఈస్ట్, బూజు, అంటే నిలవ ఉండే పర్మెంటేషన్ జరిగే ప్రోబయాటిక్ ఫుడ్స్, ఇవన్నీ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను.
ఆ! బూజ్. ఆ! అవును. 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 ఫుడ్స్. ఆ!
ఉసిరి బాగా తీసుకుంటాను సీజనల్గా. ఇప్పుడు ఈ సీజన్ నేను మ్యాక్సిమం ఉదయం సాయంత్రం ఇన్ని రేగుపళ్ళు తినేసాను.
అవును. ఓహ్!
నేను కేబీఆర్ పార్క్ వాకింగ్కి వెళ్తాను, చుట్టూ రేగుపళ్ళు చెట్లు ఉంటాయి, కింద పడిపోయి ఉంటాయి, ఎవరు తీసుకోరు.
ఆ!
అట్లా ఎలాంటి హైజీను లేకుండా శుభ్రంగా తీసుకుని తుడుచుకుని, కడగను కూడా కడగలేదు, అలాగే తినేసా.
ఆ! ఆ! హ్మ్.
ఈ సీజన్ బాగా తిన్నాను.
ఆ! ఆ!
అంటే సహజంగా అందరికీ డ్యామేజ్ అయ్యేది డైజెషన్ సిస్టమ్ ఫస్ట్.
అవును.
మీరు జుట్టు ఊడిపోవడానికి కూడా అరుగుదల పాడైపోయి ఉంటుంది.
ఆ!
అరుగుదలను మెరుగుపరుచుకోవడానికి రేగిపళ్ళు అద్భుతంగా ఉపయోగపడతాయి. మీరు భోజనం చేసిన తర్వాత ఒక రేగొడియం తింటే అద్భుతంగా మీకు అరుగుదల మెరుగవుతుంది.
ఆ! హ్మ్.
రేగు ఆకులు జుట్టుకి అద్భుతమైనటువంటి కండిషనర్స్.
ఓహ్!
మీరు మెత్తగా పేస్ట్ చేసి రాస్తే అద్భుతమైనటువంటి స్మూత్నెస్ ఉంటుంది.
ఆ!
రేగుకి ఆ గుణం ఉంది. పైకి రాస్తేనే అంత స్మూత్నెస్ ఇస్తుంది. రేగుపళ్ళు తింటే ఇంకా బాగుంటుంది.
ఆ! అండ్ బావుంటుంది. అవును.
అంటే రేగుపళ్ళలో సన్ ప్రాణ అధికంగా ఉంటుంది.
హ్మ్.
జుట్టుకి కలర్ ఇచ్చే ఆ క్వాలిటీ సన్ రైస్కి ఉన్నాయి.
హ్మ్.
మనం ఎండలో వెళ్తే ట్యాన్ అయిపోతాం కదా, అంటే బ్లాక్ ఎంత వైట్గా ఉన్నా బ్లాక్ అయిపోతాం.
అవును. అయిపోతాం.
అంటే మెలనిన్ సూర్యకిరణాలలో ఉందిగా, ఆ సేమ్ కాంపోజిషన్ రేగుకాయలలో, రేగు పళ్ళలో ఉంది.
అవును. ఓహ్!
రేగు పళ్ళను బాగా తినడం ఉందా మనకి జుట్టు క్వాలిటీగా ఉంటుంది.
ఓహ్!
నేనంటే ఇవన్నీ ప్రాక్టికల్గా వీటి గురించి ఆలోచిస్తూ రీసెర్చ్ చేస్తూ, లాస్ట్ సీజన్ నేరేడు పళ్ళ సీజన్, అదే కేబీఆర్ పార్క్లో నాటు నేరేడు పళ్ళు గుప్పెడు గుప్పెడు తినేసేవాడు.
నేరేడు పళ్ళు. ఆ!
న్యాచురల్గా సీజనల్గా వచ్చే ప్రతి ఫ్రూట్ని మనం ఎంజాయ్ చేయాలి.
ఫ్రూట్స్ తినాలి. ఆ!
ఎంత తినాలి అంటే శాస్త్రం చెప్పుద్ది, కొన్ని కొన్ని పళ్ళు, మామిడి పళ్ళు అయితే మీరు ఎంత బరువు ఉంటారో అన్ని మామిడి పళ్ళు తినాలి.
ఓహ్!
రేగు పళ్ళు అయితే మీరు ఎంత బరువు ఉంటారో దాంట్లో కనీసం 30% తినాలి.
ఆ! ఆ!
నేరేడు పళ్ళు అయితే మీరు ఎంత బరువు ఉంటారో దాంట్లో 50% తినాలి.
హ్మ్.
అందుకని ప్రకృతి మనకి ఎందుకు ఇస్తుంది, అందుకు ఇస్తుంది.
అవును.
డైలీ తినాలి. ఇప్పుడు నేరేడు పళ్ళు తినడం వల్ల మన శరీరంలో పేరుకుపోయినటువంటి వ్యర్థాలు, మనం తెలియకుండా ఫుడ్లో వచ్చేటువంటి వెంట్రుకలు కావచ్చు, మెటల్స్, హెవీ మెటల్స్, ఇవన్నీ వ్యానిష్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అందుకని మనకి నేచర్ ఇస్తుంది. ఆ నేచర్ని అనుసరిస్తూ మనం తినగలిగితే న్యాచురల్గా ఈ హెయిర్ గ్రోత్ అన్నీ బాగుంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి.
బావుంటుంది. హెయిర్ బావుంటాయి.